నమస్తే అందరికీ, అందరు ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? అయ్యో నేను కాళ్ళు తలకాయ అంటేనే కాళ్ళు ఇచ్చిండు. ఈ ఎండలో పోతున్నా, మళ్ళీ వాపస్ చేయడానికి ఎండలో నడుస్తుంటే ఇట్లా దమ్ము వస్తుంది. ఎవరివో మనకెందుకని పోయి చేస్తే రిటర్న్ అయితే చేసి మళ్ళీ తలకాయ కూర అయితే తెచ్చేసుకున్నా. తెచ్చుకొని తలకాయ కూర అయితే వండుతున్నా. మా టోకీకి అయితే తలకాయల బొక్కలు అంటే చాలా ఇష్టం ఆమెకి. తలకాయ మంచిగా వాటర్ వేసి మంచిగా కడిగేసుకొని అల్లం వెల్లిగడ్డ వేసి, ఉల్లిగడ్డలు కొంచెం అల్లం వెల్లిగడ్డ ఉప్పు వేసిన, వేసి అదంతా మంచిగా వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత తలకాయ కూర ఏదైతే ఉందో అందులో అయితే వేసేసిన అనమాట. ఇక వాటర్ అంతా పోయిన దాకా మంచిగా నూనెలో ఉడకబెట్టుకోవాలి. చింతపండు పక్కన నానబెట్టి పెట్టుకున్నా. ఇందులో టమాటాలు అవన్నీ వేయొద్దు, పిచ్చి పిచ్చి టేస్ట్ కాదు. కానీ కొత్తిమీర వేయాలి. చాలామంది పచ్చిమిర్చీలు కలేమాకులు ఏమేమో వేస్తుంటారు, అట్లా వేయద్దు. ఇట్లా ఈజీగా సింపుల్గా వండుకోండి, చాలా టేస్ట్ అవుతుంది. ఒక్కసారి తింటే మళ్ళీ కావాలంటారు, అట్లా టేస్ట్ ఉంటుంది తలకాయ కూర. ఇలా బొక్కలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి, మంచిగా ఉంటుంది తలకాయ కూర. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత పసుపు కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పులుపు వేస్తున్నాం కదా, ఆ ముక్కలకి కారం తగలాలన్నమాట. తగిలితే అప్పుడే టేస్ట్ వస్తుంటుంది. బొక్క అట్లా నములుతుంటే మస్తు టేస్ట్ వస్తుంటుంది. ఉప్పు కారం వేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మూత అయితే పెట్టేసుకున్న. లేతగా ఉంది, తొందరగానే ఉడికిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్లకి పెట్టేయాలి. పెట్టిన తర్వాత 4-5 విజిల్ల తర్వాత తీసి ముక్క ఉడికిందా లేదా చింతపండు వాటర్లోనే వేసుకోవాలి. వేసుకొని ముక్క ఉడికిందా లేదా చూసేసుకొని ఉడికినాక మళ్ళీ పెట్టేసి ఆ చింతపండు ఏదైతే ఉందో అది చింతపండు పిండేసుకొని ఇందులో వేసేసుకోవాలి రసము. మంచిగా ఉడికింది, స్మెల్ అయితే ఆహా, స్మెల్ చూస్తే ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఆ చింతపండు ఇలా విసికేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. విజిల్ మళ్ళీ మూత పెడితే పెట్టేసుకోండి. విజిల్కి విజిల్ పెట్టకుండానే మంచిగా ఉడకబెట్టేసి చింతపండు బాగా మసిలిన తర్వాత కొంచెం ధనియా పొడి, చిటికెడు గరం మసాలా వేసి దింపేసుకోవాలి. కొంచెం పైన కొత్తిమీర వేసేసి కొంచెం దింపి కొంచెం ఉడికిన తర్వాత పైన కొత్తిమీర వేసేసి దింపేసుకోవాలి. తలకాయ కూర రెడీ. తలకాయ కూర కొన్ని జాగాలలో ఏమంటారు బొక్కలేంది కూడా బొక్కలు తీసేసి ఇస్తున్నారు, కానీ అట్లా టేస్ట్ ఉండదని నా ఒపీనియన్. ఇట్లనే టేస్ట్ ఉంటుంది, బొక్కలతో తింటేనే దాని కూర మజా ఉంటుంది. వితౌట్ ఏమంటారు బోన్లెస్ తెచ్చినా కూడా అందులో టేస్ట్ ఉండదు నాకు అనిపిస్తుంది. విత్ బోన్స్తోనే కూరలు టేస్ట్ అనిపిస్తాయి.
నా ఫేవరెట్ తలకాయ కూర. నిజంగా నాకు తలకాయ కూర అంటే చాలా ఇష్టం. ఒకప్పుడు తినకపోతుండే, అందులో పురుగులు ఉంటాయని తినకపోతుండే. కానీ ఒకసారి వండిన తర్వాత తింటుంటే అబ్బా మా మమ్మీ వండింది, ఇక అప్పటి నుంచి ఇష్టం అన్నమాట తలకాయ కూర. మా మమ్మీ ఎట్లా వండుతుందో నేను కూడా సేమ్ అట్లనే వండుతా అని నేను అనుకుంటా. టేస్ట్ వస్తుంది అన్నమాట, మస్తు ఉంటుంది తలకాయ కూర. నిజంగా సూపర్ టేస్ట్ ఉంటుంది తలకాయ కూర. నాకైతే చాలా ఇష్టము. మా టోకీకి నాకైతే పండుగ. తలకాయ కూర ఏమన్నా తలకాయ కూర ఇట్లా కాళ్ళు లీవరు ఏమన్నా వండినామనుకో టోకీ కడుపు నిండా అన్నం తింటుంది. నేను చాలా అబ్జర్వ్ చేసిన, కడుపు నిండా అన్నం తింటుంది. ఇట్లా ఉత్త చికెన్తో పెట్టినాం అనుకోండి, ఆ మీది మీది చికెన్ ముక్కలు ముక్కలు తినేసి అన్నం అంతా వదిలేస్తుంది పొట్టిది. బొక్కలు కూడా తినేసి అన్నం వదిలేస్తుంది. ఎప్పుడైతే ఈ తలకాయ కూర లీవరు ఇవన్నీ ఉంటాయి, బోటి ఇవన్నీ ఉంటాయి కదా, అప్పుడు మంచి కడుపు నిండా తింటుంది పొట్టిది, అన్నం తింటుంది, దానిలో ముక్కలు తింటుంది. అట్లుంది మా టోకి పొట్టి. తలకాయ కూర మాత్రం సూపర్ అయ్యింది, చాలా టేస్ట్ అయింది. ట్రై చేయండి, సింపుల్గా ఈజీగా, ఈజీ మెథడ్, ఈజీగా వండుకోవచ్చు, మంచిగా అవుతుంది. కాళ్ళకి కొంచెం టైం పడుతుంది ఉడకనికి, కానీ తలకాయ కూరకి ఏం టైం పట్టదు లేతగా ఉంటే. మరి ఏమంటారు, ముదురు తెచ్చుకుంటే ఇక టైం పడుతుంది ఉడకనికి. లేతదే తెచ్చుకున్నాను నేను, మంచిగా ఉంది, మంచిగా ఉడికింది తలకాయ. ఇంకేమంటారంటే మా టోకీ అయితే మా తలకాయ కూర ఎంబడే పడింది, బొక్కలు ఎంబడి. నేను తింటా ఉంటే ఆమె బొక్కలు వస్తూ ఉంటే ఆమెకి ఇస్తున్నా, తింటూనే ఉంది. తలకాయ కూర సూపర్ అయింది. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా వండుకోండి, మంచిగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు గిసాలాలు వేసి టమాటాలు కలమాకులు అవి వేసి తలకాయ కూరని ఖరాబ్ చేయకండి. సింపుల్గా ఉల్లిగడ్డ ఎర్రగా అయినాక అలా కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయినాక తలకాయ కూర ఏదైతే కడిగి పెట్టుకున్నామో అది వేసేసుకోండి. వేసుకున్నాక తలకాయ కూరలో వాటర్ పోయేదాకా అంత పచ్చివాసన పోయేదాకా కలిపేసుకోండి. కలిపిన తర్వాత అందులో పసుపు కారం వేసి మంచిగా పసుపు కారం కలిసినాక కలిసేటట్లు కలుపుకోండి. కలిపిన తర్వాత అందులో కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసుకోండి. తలకాయ కూర ఉడికిపోతుంది. లాస్ట్కి చింతపండు పోసేసుకొని కొంచెం మసలు పెట్టుకొని కొంచెం ధనియా పొడి, చిటికెడు గరం మసాలా వేసేసుకొని దింపేసుకోవాలి, అంతే. తలకాయ కూర రెడీ అయిపోతుంది. తలకాయ కూర ఎంబడి కొంచెం స్ప్రైట్ కూడా తెచ్చుకున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తుల ముచ్చట.